నమస్తే అండి. కన్యా రాశి వారికి సెప్టెంబర్ ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ ముప్పైవ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యరాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త ఒకటి రెండు పాదములు, ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ నెలలో స్వల్ప ఆరోగ్య సమస్యలకు గురయ్యే సమయమని చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. నిర్ణయాత్మకంగా ఉండండి. మీరు ఈ నెలలో ఆచితూచి వ్యవహరించవలసిన సమయమని చెప్పవచ్చు. మీరు జాగ్రత్తగా ఉన్నప్పటికీ మీకు సంబంధం లేని విషయాల్లో వివాదాలు వచ్చే సమయమని చెప్పవచ్చు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. స్నేహితుల వలన ఖర్చులు అధికమవుతాయి. ఓర్పు సహనంతో ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. ఆదాయ మార్గాలు లభిస్తాయి. సద్వినియోగం చేసుకోండి. మీకు రుణాలు ఉన్నట్లయితే జాగ్రత్త వహించండి. మీ చేతులతో ఎవరికీ రుణాలు ఇవ్వకండి. అనుకూలమైన సమయంగా లేదు. బంధువులలోనూ స్నేహితులలో ఆచితూచి వ్యవహరించండి. వివాదాలు వచ్చే సమయమని చెప్పవచ్చు. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ అనుకున్న పనులు పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ పనుల్లో పెద్దల సలహాలు తీసుకోండి. ఎప్పటి నుండో కోర్టులో ఉన్న విషయాల ద్వారా మంచి శుభవార్త వింటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు ఉంటాయి. పెట్టుబడులు పెట్టే విషయంలో ఈ నెలలో కొంచెం ఆచితూచి వ్యవహరించండి. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో ఉండండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులు అనుకూలమైన సమయం. ఉన్నత విద్యకు విదేశాలకు వెళ్లే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి అనుకూలమైన సమయం. మంచి శుభవార్త వింటారు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు గురి అవుతాయి. జీవిత భాగస్వామితో కొన్ని వివాదాలు వచ్చే సమయమని చెప్పవచ్చు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించాలి. కొత్త వాహనాలు కొనుగోలు చేసే సమయమని చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శ్రీరాముని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.